ఏపీ మంత్రి లోకేశ్ ను B.R.S కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ కలిసిన తర్వాతే బనకచర్లపై చర్చ మొదలైందని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. బనకచర్లపై లోకేశ్ వ్యాఖ్యలను ఆయన ఖండించారు. బనకచర్ల ప్రాజెక్టు కట్టి తీరుతామని లోకేశ్ అంటుంటే తెలంగాణలో B.R.S ఇందుకు వ్యతిరేకంగా మాట్లాడుతోందని ఇద్దరూ కలిసి కాంగ్రెస్ను దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారన్నారు. దీన్ని బట్టి కేటీఆర్ లోకేశ్ భేటీపై సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు నిజమని తేలిపోయిందన్నారు. తెలంగాణలో ప్రాజెక్టులు జరపకపోవడం వల్లే జలాలు వృధాగా వెళ్తున్నాయని భట్టి తెలిపారు.
కేటీఆర్ గారు బయటకు వచ్చేసి బనకచర్ల కడతా ఉన్నారు, తెలంగాణకు ద్రోహం జరుగుతుందని ఈయన మాట్లాడతాడు. నాలుగు రోజుల తర్వాత లోకేష్ గారు ఆ వృధా పోతున్న నీళ్లే కదా మేము కట్టుకుంటాం అంటే రాత్రిపూట మీ ఇద్దరు మాట్లాడుకొని మీరేం బనకచర్ల అనండి, తెలంగాణ కోసం మేము రక్షించినటువంటి వాళ్ళగా ముసుగేసుకొని బయటకు వచ్చి మాట్లాడతాం, మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళకి ఏదో చెప్పొచ్చులేని మీరు అనుకుంటున్నారేమో. ఫ్లడ్ వాటర్ లో మీ ఒక్కళ్ళకే కాదు, నదీ పరివాహ ప్రాంతంలో ఉన్నటువంటి రాష్ట్రాలన్నిటికీ వాటా ఉంటాయి. మా నీళ్లు మా ప్రాజెక్టులు పూర్తి అయ్యేంత వరకు నీ బనకచర్ల లేదు, నీ బెనకచర్ల లేదు. పోలవరం కట్టుకునే క్రమంలో మా ఏడు మండలాల్లో ఉన్నటువంటి రెండు లక్షల ఎకరాలకు సంబంధించిన అమాయక గిరిజనులు మునుగుతా ఉంటే చూస్తూ ఊరుకోవటానికి మేము సిద్ధంగా లేము. తప్పనిసరిగా వాటిని సంబంధించి మేము ప్రశ్నిస్తాం. మీ పోలవరం సంగతి ఏందో, మీ బనకచర్ల సంగతి ఏందో తేలుస్తాం.